సౌకర్యాలు తీసుకొచ్చి ప్రయాణికులకి అందుబాటులో తీసుకొచ్చారు. ఈ రోజు మనం బస్సులో ప్రయాణించాలంటే చాలా ఇబ్బంది, కారులో ప్రయాణించాలంటే చాలా కాస్ట్లీ అఫైర్. విజయవాడకి వెళ్లాలంటే కేవలం 10 రూపాయల ఛార్జీతోనే మోడీ గారు మనందరికీ రైలు ప్రయాణాన్ని అందుబాటు తీసుకొచ్చారు. రేపల్లెకి అంత దూరం వెళ్లాలంటే 30 రూపాయలతోనే మనందరికీ అందుబాటులో తీసుకొచ్చారు. అట్లానే కరోనా సమయంలో అనేక రకాల ఎక్స్ప్రెస్ రైలుకి రేట్లు పెంచితే మోడీ గారు వాటిని మళ్ళీ ప్యాసింజర్ రైళ్ల రేటుకే తీసుకొచ్చి పేద ప్రజలకు అందుబాటులో సుఖవంతమైన ప్రయాణాలు చేయడానికి అందుబాటులోకి రైలు ఛార్జీలు తీసుకొచ్చారు. అక్కడితోనే ఆగలేదు, ప్రతి స్టేషన్లోనూ ప్రతి ప్లాట్ఫామ్లోనూ ప్రయాణికులకి సుఖవంతమైన సౌకర్యవంతమైన సౌకర్యాలు అందించడం కోసం వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ అని ప్రతి స్టేషన్లో కూడా ప్రోడక్ట్ ని అందుబాటులో తీసుకొచ్చారు. మరి మనం రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు ఆరోగ్యమైన పాడైపోతే ఇబ్బందికర వాతావరణంలో మనం మెడిసిన్స్ కావాలంటే కూడా ఇబ్బంది పడుతుంటాం. మరి అది కూడా ఆలోచించిన మోడీ గారు ప్రతి స్టేషన్లో కూడా జన ఔషధీకరణ మందుల షాపును ప్రవేశపెట్టడం, అలానే జలశక్తితో మంచినీటిని చాలా తక్కువకే అందించడం, దీంతో పాటు మన రైల్వే స్టేషన్ కనుక చూస్తే ఇది ఎయిర్పోర్టా రైల్వే స్టేషన్ అని మనమే నమ్మశక్యం లేని విధంగా మనం ఈరోజు చూస్తున్నాము. మిత్రులారా, గడిచిన 75 సంవత్సరాల్లో ఏ రోజు జరిగిన అభివృద్ధిని మోడీ గారు చేశారు కాబట్టి మనందరం కూడా మోడీ గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎప్పటి నుంచో కలగా ఉన్న డబులింగ్ లైను, ఎలక్ట్రిఫికేషన్ లైను, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మోడీ గారు ఒక్క చాటు నుంచే ఓపెన్ చేశారు.